అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టీచర్స్ కాలనీ షాపులో రెండు మిషన్లు కూడా పల్లి నూనె పడుతున్నాను. ఇది చిన్న మిషను, ఇది పెద్ద మిషను. పల్లి నూనె వాడటం వల్ల మనకి ఆరోగ్య, గానుగ నూనె వాడటం వల్ల చాలా మంచిదండి. దీంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ కలపమండి. మీరు మీ నూనెలు మీ ముందు పట్టించుకోవాలనుకుంటే ఒక 45 నిమిషాల నుంచి ఒక గంట వెయిట్ చేస్తే మీకు కావాల్సిన నూనె మీకు వస్తుందండి. అప్పుడు మీకు ఏమైందంటే మీరు వాడుతున్న నూనె జెన్యునా కాదనేది మీకే అర్థమవుతుంది. మేము ప్రతిరోజు పడుతూనే ఉంటామండి, పల్లీలు కానీ అన్నీ పడుతుంటాం. ఇవాళ మధ్యాహ్నం నుంచి 2 గంటల తర్వాత కుసుమ పడతానండి టీచర్స్ కాలనీ షాప్లో. కుసుమ కూడా కావాలన్నా live ఇస్తానండి, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పల్లీలు కూడా మంచి పల్లీ పడతామండి, ఎటువంటి ముక్కలు కుళ్ళిపోయినాయో పట్టమండి ఇవి. ఎందుకంటే మనం తినేది ఆరోగ్యం కోసమే కాబట్టి ఎటువంటి కల్తీలు కానీ ఎటువంటి దేనికి కూడా మా UshaKiran Oils రెండు బ్రాంచీలో కూడా కల్తీకి మేము అసలు ఆస్కారం ఇవ్వమండి. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మీ నూనెలు మీ ముందే పట్టించుకోండి. ధన్యవాదాలు సార్. లైవ్లో కావాలంటే 20 రూపాయలు తగ్గించిస్తామండి. మా రెండు బ్రాంచీల్లో ఇప్పుడు ఇవాళ మా టీచర్స్ కాలనీలో పల్లి నూనె పడుతున్నామండి. ధన్యవాదాలు.